vowel e full pronunciation guide with telugu explanation introduction parichayam the english vowel e is one of the most important and most flexible letters in english pronunciation it doesn't always sound the same its sound changes depending on where it appears in the word and which letters are near it english lo e aksharam padam lo undo దాని ముందు లేదా తర్వాత ఏ అక్షరాలు ఉన్నాయో బట్టి దాని శబ్దం మారుతుంది ఇప్పుడు మనం ఈ అక్షరం అన్ని రకాల శబ్దాలు వాటి నియమాలు ఉదాహరణలు ఉచ్చారణలో వచ్చే మార్పులు వివరంగా నేర్చుకుందాం ఒకటి షార్ట్ ఈ సౌండ్ ఏ వెన్ ఈ కమ్స్ ఇన్ షార్ట్ వర్డ్స్ ఆర్ ఇన్ అస్జ్డ్ సిలబల్ దాట్ ఎండ్స్ విత్ అ కాన్సెనెంట్ ఇట్ ఈస్ ప్రనౌన్స్డ్ షార్ట్లీ లైక్ ఏ quick short sound your mouth stays slightly open and the sound is clear and short examples pen men bed get 10 pen mine bed get 10. see these quickly pen men bed don't drag the sound keep it short just a consonant to mugisina padalalo e chinnaga e laga palakali Idi e sharp Clear sound, d yekku waga podagincha Rendu long, e, sound, e. When, e, appears as e or ea, or when there's a silent, e, at the end of a word. It gives a long sound, e, the name sound of e. This sound is stretched and smooth. Examples, see, tree, eat, beach, these, even. See, tree, eat, beach, ఈ ఈవెన్ స్ట్రెచ్ యోర్ లిప్స్ అ బిట్ అండ్ స్మైల్ సీ ట్రీ ఈ యు క్యాన్ ఫీల్ ద సౌండ్ కంటిన్యూ సీ బీచ్ ఈ రెండు సార్లు ఈ లేదా ఈయే కలిసినప్పుడు లేదా చివర సైలెంట్ ఈ ఉన్నప్పుడు దాని శబ్దం పొడవుగా ఈ అవుతుంది ఇది వావల్ లాంగ్ సౌండ్ మూడు వీక్ ఈ ఆర్ శౌండ్ అహ్ లేదా ఈ sometimes e doesn't get full stress in such unstressed syllables e becomes soft and weak almost like a uh, or e this soft sound is called the schwa sound examples problem problem taken taken garden garden father father don't stress the weak e say taken not taken problem not problem ప్రాధాన్యం లేని స్లబ్లేలో ఈ బలహీనంగా ఉంటుంది దాని శబ్దం అ లేదా ఈ లాగా మృదువుగా వినిపిస్తుంది దీనినే సౌండ్ అంటారు నాలుగు సైలెంట్ ఈ రూల్ ముందున్న వావెల్ పొడవుగా వెన్ అ వర్డ్ ఎండ్స్ విత్ ద సైలెంట్ ఈ దాట్ ఈ ఇస్ నాట్ ప్రనౌన్స్డ్ బట్ ఇట్ మేక్స్ ద ప్రీవియస్ వావల్ లాంగ్ ఇట్ చేంజెస్ ద సౌండ్ ఆఫ్ ద వావెల్ బిఫోర్ ఇట్ ఎగ్జాంపుల్స్ హి హీ మీ థీమ్ థీమ్ పీట్ పీట్ మేక్ మేక్ టైమ్ టైమ్ డోంట్ ప్రనౌన్స్ ది ఎండింగ్ ఈ సే టైమ్ నాట్ టైమ్ ద ఫస్ట్ వావల్ బికమ్స్ లాంగ్ బికాస్ ఆఫ్ దట్ సైలెంట్ ఈ పదం చివర ఉన్న ఈ సైలెంట్గా ఉంటుంది కానీ దాని ముందు వావల్ లాంగ్ శబ్దం ఇస్తుంది దీనినే సైలెంట్ ఈ రూల్ అంటారు ఐదు ఈ బిఫోర్ ఆర్ ఆర్ लेदा वेन कम्स बिफोर् आर्ट प्रड्यूस ए डीपर सौंडर एपे ऑन दि ऐक्संट ब्रिटिश आर् अमेरिकन एग्जापल हर टर्म टर्म पर्सन पर्सन सर्व सर्व सीइप रिलाक्सड हर सर्व डों से हेर्स्ट हर इत कल दाने शब्द डीपीदी आर्गा ఇది బ్రిటిష్ అక్కెంట్లో ఎక్కువగా వినిపిస్తుంది ఆరు ఈ విత్ అనదర్ వాల్ ఫస్ట్ వావల్ సేస్ ఇట్స్ నేమ్ వెన్ ఈ జాయిన్స్ అనదర్ వావల్ లైక్ ఈ ఏ ఈఎ ఈఏఈ యు ఫస్ట్ వాల్ యూజువలీ గివ్స్ ఇట్స్ నేమ్ సౌండ్ అండ్ ఈ బికమ్స్ సైలెంట్ అ సాఫ్ట్ ఎగ్జాంపుల్స్ ఈ రీడ్ రీడ్ సీట్ సీట్ ఈ ట్రీ ట్రీ నీడ్ నీడ్ ఈ వేన్ వెన్ ఎయిట్ ఎయిట్ ఈ బ్లూ క్యూ క్యూ వెన్ టూ వావెల్స్ వాక్టుగెదర్ ద ఫస్ట్ వన్ టాక్స్ దట్ మీన్స్ సి ద ఫస్ట్ వావెల్ లాంగ్ రీ ట్రీ వేన్ రెండు వావెల్స్ కలిసినప్పుడు మొదటి వావెల్ పేరులా శబ్దం ఇస్తుంది రెండవది సైలెంట్ లేదా మృదువుగా ఉంటుంది ఏడు డీప్ బ్రిటిష్ ఈ అర్ సౌండ్ In British English, when e comes before r or in certain words, it sounds deep, like a long r, same as word word sound. Examples: her, her, term, term, nerve, nerve, service, service. Open your mouth slightly, make the sound from your throat. Her, term. Don't say hair. British English lo e e paristitullo r. లా లోతుగా పలుకుతారు ఇది అ సౌండ్ లాగే ఉంటుంది ఎనిమిది ఈ ఈ లేదా ఇయా మిక్స్డ్ సౌండ్స్ ఇన్ సమ్ వర్డ్స్ ఈ సౌండ్స్ లైక్ షార్ట్ ఈ ఓ మిక్స్డ్ ఇయా దిస్ హాపెన్స్ ఇన్ వర్డ్స్ విత్ ఇయర్ ఆర్ వాయ ఎగ్జాంపుల్స్ ఇంగ్లండ్ ఇంగ్లండ్ హియర్ హియర్ సీరియస్ సీరియస్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ Say, here, as, here, not, here. The, e, sound glides from, e, to ya. Konni padalalo, e, e, ledha, ear, la marutundi. Idi e, vowel combinations valla vastundi. Tomi exceptions, e, doesn't make the vowel long. Some common words break the silent e rule. Even though they end with, e, the vowel before it remains short. एग्जापल हाव हाव गि वर्व एडजेक्टिव दीजरेग्युर्प्लाई द लांग सौंड रूल सेव नाट कोदाल चवर ई उन्ना कूड़ा अदिवा सौंड पद इवी रूल वे अलाउाई कंक्लूजन साम హ్యాస్ మెనీ ఫేసెస్ ఇన్ ప్రొనన్సియేషన్ ఇట్ కెన్ బీ షార్ట్ లైక్ ఏ లాంగ్ లైక్ ఈ వీక్ లైక్ అర్ డీప్ లైక్ అర్ లర్నింగ్ టు లిసన్ అండ్ రిపీట్ కేర్ఫుల్లీ విల్ మేక్ యువర్ ఇంగ్లీష్ సౌండ్ న్యాచురల్ ఈ అక్షరం ఉచ్చారణలో చాలా రకాలు ఉన్నాయి చిన్న పదాలలో ఏ పొడవుగా ఈ అన్స్ట్రెస్డ్ స్లబ్లేలో అర్ ముందు అర్ సరైన స్ట్రెస్తో పలకడం నేర్చుకుంటే మీ ఇంగ్లీష్ యాక్సెంట్ చాలా చక్కగా మారుతుంది